విషయంలో ఏమనుకుంటాడండి? నా భార్య స్వప్నంలో కూడా నేనే కనపడాలనుకుంటాడు. ఏ భార్య అయినా నిద్ర లేచిన తర్వాత ఏమండి రాత్రి నాకు ఫలానా సినిమా హీరో కల్లోకి వచ్చాడండి అంటే ఆయన అప్పుడేమనడు కానీ ఆ డే మొత్తంలో ఏదో ఒకసారి కొడతాడు, ఏదో ఒక వంక వెతుక్కొని రెడీ చేసుకుంటాడు. కష్టపడి తెచ్చి వస్త్రం ఇస్తుంది నేను, తిండి పెడుతుంది నేను, నీకు కావాల్సిన నీ కాళ్ళకి చెప్పులు నేను, నువ్వు రాసే సబ్బు నేను, నువ్వు చేసే వేషాలన్నిటికీ తెచ్చేది నేను, పొద్దున పోయి సాయంత్రం దాకా చాకరీ చేసుకొచ్చి నా బతుకంతా నీకు ధారపోస్తున్నాను, నీకు సినిమా హీరో కల్లోకి వస్తాడా? వాడికి మళ్ళీ నీ కల్లోకి రాకుండా నేను చేస్తానా కానీ ఇంకా స్కెచ్ గీసుకుంటాడు, ఎట్లా పెట్టుకోవాలి, సరైన ఆధారం సరైన కారణం చూపించి గట్టిగా కొట్టాలి అని ఇక మనసుతో కలిగి ఉంటాడు. చిచి అట్ట ఎందుకుంటారులే అన్నయ్య అంటారా బెదర్స్? మీరు చెప్పండి, మనలో మన మాట మీరు చెప్పండి. ఖచ్చితంగా ఇక ఆ రోజు మొత్తంలో ఎక్కడో చోట కూర దగ్గర ఉప్పు జాలలేదంటాడు, వేసుద్ది. ఉప్పు ఎక్కువై ఉంటుంది ఆల్రెడీ, ఉప్పు జాలలేదంటాడు, వేసుద్ది. అంత వేసావేందంటాడు, చాలలేదని మీరే కదండి అన్నారని. చాలలేదంటే నువ్వు చూసావా, నేను కొంచెం చాలలేదన్నా, అంత ఎందుకు వేసావు? చూడు చూడు చూడు, నీ మనసు సినిమా హీరోల మీద ఉందే, కూరల మీద ఉప్పుల మీద అని పట్టుకొని ఇక బాదుకుంటాడే. రెండు కొట్టంగానే ఆటోమేటిక్గా ఆడవాళ్ళ టెంపర్ ఓపెన్ అవుతుంది. ఇక అసలు ఎందుకు కొడుతున్నారండి, కొంచెం ఉప్పు ఎక్కువ పడితే కొడతారా, అరే ఏంటే వాయిస్ లెగుస్తుంది అని ఇంకా ఇంకా కొడతా. ఇంకా రెండు పడంగానే ఇంకా ఇక ఏంటండి ఏందిరా ఎందుకు కొడుతున్నావు అంటుంది, రా అంటావా నన్ను అని ఇంకొంచెం కంప్లైంట్ బలం చేసుకుని ఇంకా ఏదో ఒక ఆయుధం దేవులాడుకొని టోటల్గా ఇదంతా అసలు ఉప్పు లేదు తప్పు లేదు ఏమీ లేదు, కల్లో సినిమా హీరో వచ్చాడండి అంతే అంతే ఇక సాగుకొట్టాడు అనమాట. అంటే అర్థం ఏంటంటే తలంపులలో లేనిది కలలోనికి ఎట్లొచ్చే? నీ తలంపుల్లో నేను లేనమ్మాయి, వెట్టి చాకిరి చేసి ఊడిగం చేసి తీసుకొచ్చి దున్నపోతులాగా మేపుతుంది నిన్ను, నేను ఖాళీగా కూర్చొని అవి చూసి ఇవి చూసి వాళ్ళందరూ నీకు కనపడతారు అని బాధపడతాడు. కొట్టగలిగినోడు కొడతాడు, కొట్టలేనోడేమో ముఖం మార్చుకొని పోతాడు. మొత్తం మీద మాత్రం బాధపడడం ఖాయం, అవునా కాదా? ఏం?